కర్నూలు నగరంలోనే కల్లూరు చెన్నమ్మ సర్కిల్ సమీపంలోనే చంద్రమౌళీశ్వరి నగర్, పంచరత్న కాలనీలో రోడ్డు, కాలువలు, త్రాగునీటి పైప్ లైన్లు వేయాలని, రేణుకా నగర్లో కబ్జాకు గురైన పార్కులు కాపాడి వెంటనే అభివృద్ధి చేయాలని కాలనీల ప్రతినిధులు కె చంద్రావతి, టి నాగలక్ష్మి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, పి మురళీమోహన్, ఎస్ అన్వర్ భాషా, సి శ్రీరాములు కమిషనర్ ని కోరారు. ఈ రోజు ఉదయం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ భవనం ఎదుట స్థానికులతో కలిసి పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అనంతరం సమస్యలను కమిషనర్ దృష్టికి తెచ్చారు. వెంటనే సదర్ పార్కులో బోర్డు ఏర్పాటు చేయాలని కమిషనర్ ఆదేశాలిచ్చారు. నగరంలోని అన్ని పార్కులను అన్ని పార్కులకు ఇనుప కంచె, కాంపౌండ్ వాల్ నిర్మించడం మూడు నెలల లోపల పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఎండి యూనస్, ఏ వెంకటేశ్వర్లు, ఈ లక్ష్మణ్ గౌడ్, కె సమీర్, ఏ ఆంజనేయులు గౌడ్, కృష్ణ, రమేష్, సుబ్బమ్మ తదితరులు పాల్గొన్నారు.
వేయాలి చంద్రమౌళీశ్వర్ నగర్లో వేయాలి చంద్ర చంద్రమౌళీశ్వర్ కాలనీలో పైప్ లైన్లను వేయాలి. చంద్రమౌళీశ్వర్ నగర్లో పైప్ లైన్లను వేయాలి. చంద్రమౌళీశ్వర్ నగర్లో డ్రైనేజీ కాలువలను వేయాలి. చంద్రమౌళీశ్వర్ నగర్లోని డ్రైనేజీ కాలువలను వేయాలి. చంద్రమౌళీశ్వర్ నగర్లో సీసీ రోడ్లను.
మురికి కాలువలు, నీళ్ళ పైపులు, రోడ్లు ఏంటి లేవు. మేము తొంభై నాలుగు నుంచి ఇక్కడ ఉన్నాము. మాకేం సమస్యలు ఎవరు తీర్చలేదు. ఆఫీసర్ల చుట్టూ తిరిగినాము. ఈరోజు కమిషనర్ గారికి వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము.
మాది చంద్రమౌళేశ్వర్ నగర్ పంచరత్న కాలనీ. మేము ఆ కాలనీలో గత ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నాము. మా లైన్లో సీసీ రోడ్లు కానీ, వాటర్ కనెక్షన్ కానీ, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఏది లేదు. ఆ ఆ లైన్లో వృద్ధులు, పిల్లలు అందరు ఉన్నారు. మేము మురికి నీరు కుంట అంతా రోడ్డు పైకి రావడం వల్ల చాలా అనారోగ్య సమస్యలకు గురవుతున్నాము. కాలువల నీళ్లు బయటికి రావడం వల్ల ఇళ్ల మధ్యన వాళ్ళకు కూడా గొడవలు అవుతున్నాయి. అసలు మా మా పరిస్థితి మేము ఎమ్మెల్యే సార్ గారికి కానీ ఎవరికి కానీ చెప్పిన వాళ్ళు పట్టించుకోలేదు ఇంతవరకు. ఈ రోజు మేము కమిషనర్ ఆఫీస్కి వచ్చి అక్కడ ధర్నా చేసి కమిషనర్ సార్కు విన్నవించుకున్నాము.
కల్లూరు కాలనీల అభివృద్ధి పట్ల మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఏళ్లు గడుస్తున్న మురికి కాలువలు నిర్మిస్తాము, రోడ్డు వేద్దాము, నడవడానికి తాగడానికి పైప్ లైన్ వేద్దాము అనేటువంటి స్పృహ కూడా లేకుండా వివక్షత చూపిస్తా ఉన్నారు. ఉదాహరణకు చెన్నమ్మ సర్కిల్లోని చంద్రమౌళేశ్వర్ నగర్ లో ఇండ్ల ముందు ఒక్కొక్క ఇంటి ముందు ఒక్కొక్క మురికి గుంట ఉంది. ఆ దుర్వాసనకు దోమలతో పిల్లలు, వృద్ధులు మొత్తం అనారోగ్యాల పాలై హాస్పిటల్ పోయే పరిస్థితి వచ్చేసింది. గతంలో ఎమ్మెల్యే పట్టించుకోలేదు. ఈ ఎమ్మెల్యే ఇప్పుడుండే అధికారులైనా స్పందించాలని మేము కోరినాము, అయినా ఎవరు స్పందించలేదు. అలాగే పెద్దపాడు రోడ్లో రేణుకా నగర్ లో ఎనభై ఆరులో నాలుగు వందల యాభై మూడు ఎల్పి నంబర్లోని పార్కును స్వాధీనం చేస్తే అభివృద్ధి చేయలేకపోతున్నారు, కాపాడలేకపోతున్నారు. కాబట్టి వెంటనే పార్కులన్నీ కూడా కబ్జాల నుండి కాపాడాలి, అభివృద్ధి చేయాలని చెప్పి కోరగా కమిషనర్ గారు హామీ ఇచ్చారు. వెంటనే మూడు నెలల లోపల టౌన్ మొత్తం అన్ని పార్కులకు మేము కంచె వేయడము లేదా కాంపౌండ్ వాల్ కట్టడం చేస్తామన్నాడు. అట్లాగే రేణుకా నగర్ లో ఇమీడియట్ గా దాంట్లో బోర్డు పెట్టేసి కబ్జా నుంచి పార్కును కాపాడదామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కమిషనర్ గారికి అభినందనలు తెలుపుతున్నాం.
కాలంలో డ్రైనేజ్ వ్యవస్థ లేదు, సీసీ రోడ్లు లేవు, మంచినీటి వసతులు లేవు. వీటి గురించి మేము ఈరోజు ధర్నా చేసి కమిషనర్ ఈ సమస్య పరిష్కారం కోసము విన్నవించుకున్నాము. ఆయన మాకు హామీ ఇచ్చారు, అతి త్వరలో చేస్తామని.
శివారులోని కాలనీలోని రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, మంచినీళ్ళ సౌకర్యం కల్పించాలి. అలాగే పార్కులని డెవలప్మెంట్ చేసి అభివృద్ధి చేయాలని కోరుచున్నాం.
రెండు సంవత్సరాల నుంచి మున్సిపల్ ఆఫీస్ చుట్టూ మేము తిరుగుతున్నాము పార్కు గురించి. అక్కడ ఎవరు ఏ అధికారి కూడా స్పందించలేదు. ఈ రోజు మన కమిషనర్ గారు ఉండి ఆ ప- టౌన్ ప్లానింగ్ వాళ్ళని పిలిచి అది ఏందో విషయం కనుక్కొని ఈ రోజు సాయంత్రం లోపల బోర్డు పెట్టాలని ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళని ఆదేశించడం జరిగినది.